విద్యుత్ సర్దుబాటు ఛార్జీల రద్దు, స్మార్ట్ మీటర్లు వద్దు. ప్రజావేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళన భాగంగా విజయవాడ గాంధీజీ విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద నిరసనలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి.
విద్యుత్ ఛార్జీల పెంపుదలకు వ్యతిరేకంగా, స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, అదానితో జరిగిన సెకీ ఒప్పందాలు రద్దు చేసి విద్యుత్ వ్యవస్థను కాపాడాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో, ప్రజావేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆందోళనకి సిపిఎం పార్టీ, వామపక్ష పార్టీలు పూర్తి మద్దతు, సంఘీభావాన్ని ప్రకటిస్తున్నాయి. మేము మొదటి నుంచి అవుతున్నాం, మీరు మాట తప్పి ప్రజల నెత్తి మీద ఈ భారాలు వేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు, ప్రతిఘటిస్తారు, గతంలో లాగానే మరలా పాఠం నేర్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి చెప్పాం. అయినా ఏమాత్రం లెక్క చేయకుండా గత ప్రభుత్వం చేసిన నిర్ణయాలు అన్నిటినీ కూడా వీళ్ళు తూచా తప్పకుండా అమలు చేస్తా ఉన్నారు. ఇది ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానానికి వ్యతిరేకం. ఈ రోజు నెల రోజుల బిల్లులు, జూలై నెల, ఆగస్టు నెల బిల్లులు చూస్తే జనానికి టారెత్తిపోతుంది, కళ్ళు తిరిగి పడిపోతున్నారు. విద్యుత్ బిల్లులు కట్టడానికే అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ప్రజానీకానికి. అసలు కరెంటే తీసేద్దామన్నంత స్పృహ, నిస్పృహకి జనం లోనవుతా ఉన్నారు. ఒక్కొక్కరికి వేల వేల బిల్లులు. అంతకుముందు ఊళ్ళల్లోనే ప్రతి ఊరుకు ఊరు ఎక్కడికక్కడ పాలక ప్రతినిధుల్ని, ఎమ్మెల్యేలని, ఎంపీలని నిలదీసి ప్రశ్నించేటువంటి రోజు కూడా వస్తుంది. ఆ రోజు ఊళ్ళల్లో కూడా తిరగలేనటువంటి పరిస్థితి వస్తుంది మీరు. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన మాట మీద నిలబడిన మేము కొత్తగా అడగటంలా విద్యుత్ ఛార్జీలు పెంచం, పైగా తగ్గిస్తా ఉన్నారు. మొన్న ఏం చేశారు, ట్రాన్స్మిషన్ వాళ్ళు 3-4 సంవత్సరాలకు వేస్తే 1000 కోట్లు ఉన్నాయన్నారు. ఏంటి అదనంగా ఎందుకు వేస్తారనంటే కాదు కాదు అడ్జస్ట్మెంట్ చేస్తే 450 కోట్లు మిగులు ఉంటది, ట్రూ డౌన్ చేస్తా ఉన్నారు. అన్ని ఒట్టి మాటలని తేలిపోయింది. ఇప్పుడు పత్రికా ముఖంగా బహిరంగ నోటీసులు ఇచ్చారు. 12,000 కోట్ల రూపాయలు ఈ 25-26 సంవత్సరంలో మరలా ట్రూఅప్ ఛార్జీలు వేయటానికి నోటిఫికేషన్ ఇచ్చారు. మేము పెంచలేదు పెంచలేదు తగ్గిస్తామనే మా పాలకుల మాటల్లో ఇదేనా? నిజంగా నీతి నిజాయితీ చిత్తశుద్ధి ఉంటే ఆ 12,000కి ఇచ్చినటువంటి ఆ నోటిఫికేషన్ విత్డ్రా చేసుకోవాలి. ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలి ఇచ్చిన మాట తప్పినందుకు. 450 కోట్లు తగ్గిస్తామని మీరన్నారు, అది తగ్గించండి. యాక్చువల్ గా తగ్గించాల్సింది ఇప్పటికే 2,200 కోట్లు వీళ్ళు ఈ ఒక్క సంవత్సరం 40 పైసలు వేసి ఎటువంటి అనుమతి లేకుండా అన్యాయంగా వృధాగా వసూలు చేశారు. కేవలం కార్పొరేట్ ఉత్పత్తిదారుల కోసం వసూలు చేశారు 40 పైసలు చొప్పున. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత పాత గవర్నమెంట్ ఇప్పటికే 15,000 కోట్లు వసూలు చేశారు. ఇప్పుడు మరలా 12,000 కోట్లు, అది ఇది కలుపుకుంటే 27,000 కోట్లు. ఈ యొక్క 2,500 కోట్లు మొత్తం 50,000 కోట్లు ఈ 11 నెలల్లోనే ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత కొత్త అన్ని కలిపి 50,000 కోట్ల రూపాయల భారాన్ని ప్రజల నేతి మీద వేయటం న్యాయం అని చెప్పి అడుగుతున్నాం. అందుకనే ప్రజల ఆగ్రహం శృతి మించక ముందే మీరు పునరాలోచించుకొని విద్యుత్ ఛార్జీలు, ఈ ట్రూఅప్ ఛార్జీలు రద్దు చేయండి. స్మార్ట్ మీటర్లు పెట్టడానికి వీల్లేదు, ప్రజలు వద్దు అని చెబుతున్నారు. అదాని ఎవరండి? వాళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చి చట్టం గోడలు దిగిపోతారు, తాళాలు పగల కొడుతున్నారు.
ఎక్కడ పడితే అక్కడ దూరుతున్నారు. ఎవరిచ్చారు వాళ్ళకి హక్కు అని అడుగుతున్నాను. అదానీ కంపెనీల వాళ్ళు ఇల్లీగల్ గా ఎక్కడన్నా దూరితే కంప్లైంట్ తీసుకున్న వాళ్ళ మీద శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇల్లీగల్ ఇది, చట్టం వ్యతిరేకం. దాన్ని చూస్తూ ప్రజలు ఊరుకోరు, ప్రతిఘటిస్తారు. అందుకని వీటిని విత్డ్రా చేసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ధర్నాన్ని జయప్రదం చేసిన, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాన్ని జయప్రదం చేసిన ప్రజలందరూ కూడా.